నిజామాబాద్ జిల్లాలోని Telangana University ఆది నుంచి వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. 2012 సంవత్సరంలో జారీ చేసిన ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లపై దుమారం రేగింది. ఈ నోటిఫికేషన్లకు అప్పట్లో పాలక మండలి అనుమతి లేదని, కొన్ని విభాగాల్లో రోస్టర్ విధానం సరిగ్గా పాటించలేదని కొందరు అభ్యర్థులు తీవ్ర ఆందోళనలు చేశారు. ఈ నియామకాలకు హైదరాబాద్లో ఇంటర్వ్యూలు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో దీనిపై స్పందించిన ప్రభుత్వం నియామకాల భర్తీపై సివి రాములు పేరిట ఓ కమిటీని వేసింది. ఇటీవల హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుతో 2014లో ఉద్యోగాల్లో చేరిన అధ్యాపకుల్లో ఆందోళన నెలకొంది. అప్పట్లో 2009 ఏడాది బ్యాక్లాగ్, 2011, 2012లో మంజూరైన కొత్త పోస్టులు కలిపి మొత్తం 94 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేశారు. అయితే 2013 ఏడాదిలో 53 మందిని ఎంపిక చేశారు. నియామకాల్లో రోస్టర్ విధానం సరిగ్గా పాటించలేదని కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే 12 ఏళ్లుగా ఈ నియామకాలపై విచారణ నడుస్తూ వచ్చింది. సుదీర్ఘ వాదనల తర్వాత రెండు నోటిఫికేషన్లు పక్కనబెట్టి పునః సమీక్షించుకోవాలని, కొత్త నోటిఫికేషన్లు ఇచ్చుకోవచ్చని హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు వెలువరించింది. ఉద్యోగాల నియామకాలపై హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని విద్యార్థి సంఘాలు చెప్తున్నాయి.
కోర్టు తీర్పును కూడా కనీసం పెడచెవిన పెడుతూ దాన్ని పట్టించుకోకుండా వీసీ రిజిస్టర్లు ఇప్పటి వరకు దానిపైన ఎటువంటి స్పందన లేకుండా ఉన్నారు. సుమారుగా ఇప్పుడు వారం రోజులు కావస్తూ ఉంది, కానీ దానిపైన ఎటువంటి మాటలు మాట్లాడకుండా ఆ నియామకాలని రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటించకుండా నూతన నియామకాలపై నోటిఫికేషన్ ఎటువంటి ప్రకటన ఇవ్వకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నారు. అంటే యూనివర్సిటీని ఏం చేయాలని అనుకుంటున్నారని చెప్పేసి మేము విద్యార్థి సంఘంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒకటే 2009 దాంతోపాటు 2012 ఈ రెండింటిపైన కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
2009, 2012, 2014లో జరిగినటువంటి నియామకాలను కోర్టు రాష్ట్రంలోనే ఉన్నత న్యాయస్థానమైన హైకోర్టు తీర్పు ప్రకారమే దీన్ని స్పందించాలని చెప్పి రిజిస్టర్ గారిని కోరుకుంటున్నాను. లేని ఎడల దీన్ని విద్యార్థులము ఆందోళన కార్యక్రమం చేస్తామని దీన్ని హెచ్చరించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు కూడా Telangana University వీసీ దాంతోపాటుగా రిజిస్టర్ గారు ఇప్పటి కూడా స్పందించని పరిస్థితి ఉంది. మీరు కూడా వెంటనే ఈ అంశం మీద స్పందించాలని చెప్పి, ఎందుకంటే హైకోర్టు తీర్పు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు స్పందించకపోవడం బాధాకరం. దాంతోపాటుగా తెలంగాణ యూనివర్సిటీని అభివృద్ధి చేయాల్సిన ఎవరైతే ప్రొఫెసర్లు ఉన్నారో వాళ్ళే ఇవాళ రాజకీయాలు చేస్తూ ఇవాళ విద్యారంగాన్ని కుంటుపడే పరిస్థితి, ఇవాళ యూనివర్సిటీకి చెడ్డ పేరు తెచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కోర్టులో విచారణ జరుగుతున్నందున ఏళ్లుగా అధ్యాపకులు పదోన్నతులకు నోచుకోలేదు. ఇటీవల హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పు రావడంతో సుమారు 32 మంది అధ్యాపకులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. వీరు సింగిల్ జడ్జి తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్ అప్పీల్ చేసే అవకాశం ఉందని న్యాయ నిపుణుల ద్వారా తెలుస్తోంది. అటు కోర్టు తీర్పుకు లోబడి నడుచుకుంటామని నియామకమైన అధ్యాపకులు 2014లో వర్సిటీకి అండర్టేకింగ్ సమర్పించారు. ఈ నేపథ్యంలోనే కోర్టు తీర్పు ప్రకారం వర్సిటీ ఉన్నతాధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అని ఉత్కంఠ నెలకొంది.
ఏదైతే ఈ కోర్టు చెప్పిందో వీళ్ళందరినీ కూడా వెంటనే తొలగించాలి. అవసరమైతే ఇన్ని రోజులు వాళ్ళందరూ కూడా తీసుకున్నటువంటి డబ్బులను కూడా ఈరోజు రికవరీ చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. వెంటనే దీనిపైన వీసీ కానీ ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఈ కోర్టు తీర్పును అమలు చేయాలని మేము విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ యూనివర్సిటీలో గతంలో చూసుకున్న వీసీ కూడా అనేక అక్రమ నియామకాలు చేసిన ఘనత మనకు తెలిసిందే, రవీంద్ర గుప్తా. ఇప్పుడున్న వీసీ కూడా దాని మీద ఎలాంటి స్పందన తీసుకోకపోవడం కూడా చాలా సిగ్గుచేటుగానే మేము భావిస్తూ ఉన్నాం. ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు కూడా ఇప్పటికి దాన్ని ఎందుకు అమలు చేయలేదని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది హైకోర్టుకి ధిక్కారం కాదా అని చెప్పేసి కూడా మేము ఈరోజు Telangana University వీసీని అడుగుతూ ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అన్ని విద్యార్థి సంఘాలు కూడా దీన్ని ఖండిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ గవర్నమెంట్ దీనిపైన ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రమైన ప్రతిఘటన ఎదుర్కోవాల్సి ఉంటుందని మా వైపు నుండి ఈరోజు గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం.
ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఈ వీసీ ఉన్నాడు, వీసీ ఏం చేస్తుండే ఇక్కడ ఉండి? అందుకంటే ఈ వీసీ మీద చర్య తీసుకోవాలి. గవర్నమెంట్ శ్రద్ధ తీసుకొని, ఇక్కడ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, శ్రద్ధ తీసుకొని ఈసీ ఏం చేస్తుండు, ఇక్కడ ఈసీబీ ఉన్నాడు కదా, దీని మీద చర్య తీసుకోవాలి కదా, అందుగురించి దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
హైకోర్టు తీర్పుపై వర్సిటీ వీసీ, రిజిస్ట్రార్ స్పందించాలని విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు.